హలో అందరికీ, welcome back to my channel. నేనైతే ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. కొన్ని డెడ్లీ కాంబినేషన్స్ ఉంటాయి. అందులో పూరీ చికెన్, వడా చికెన్, అలాగే మేమైతే ప్రతి పండక్కి తప్పకుండా చేసుకునే రెసిపీస్లో ఇదొకటి బొబ్బరి గారెలు, అలాగే పెసరగారెలు. ఈరోజు అయితే పెసరగారెలు చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఎంత క్రిస్పీగా ఉంటాయో. అట్లనే నాటుకోడి చికెన్ కూడా సింపుల్ వేలో ఎట్లా చేయాలో చూపిస్తా. మస్తు టేస్ట్ ఉంటుంది కూర కూడా. చూసిర్రా ఎంత బాగా కనబడుతుందో, అంతే టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ముందుగా ఒక ఆరు ఐదు గంటల ముందు పెసరపప్పునైతే నానబెట్టుకోవాలి. మంచిగా నానిపోయి ఉంటుంది. దీన్ని నీళ్ళు లేకుండా వడగట్టుకొని పెట్టుకోవాలి. ఈ పప్పుల్ని ఇట్లా ఎల్లిపాయలును జీలకర్ర వేసి ఇట్లా బాగా మెత్త కాకుండా బాగా పలుక కాకుండా కొంచెం పలుకుగా ఉండేటట్టు ఇట్లా పట్టుకోవాలి. అట్లనే ఇట్లా కొంచెం పెసరపప్పుని పక్కకు తీసి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి ఈ పప్పులో. అలాగే ఈ పప్పులో ఇప్పుడు మనము వెజిటేబుల్స్ అనేవి వేసుకోవాలి. ఆనియన్ చూసిర్రా ఎంత చిన్నగా కట్ చేసినో, ఇట్లా చిన్న కట్ చేసిన ఆనియన్. అట్లనే పాలకూర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇట్లా పాలకూర మంచి చిన్న కట్ చేసి వేసుకోవాలి. అట్లనే పుదీనా, కొత్తిమీర, కళ్యమాకు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే వేయలేదు. అట్లనే ఇట్లా పచ్చిమిర్చిని రౌండ్గా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. ఏమేయకుండా జస్ట్ దాంట్లో పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని చేసుకోవచ్చు. కరివేపాకు వేసుకొని మీ ఇష్టమైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడైతే ఇట్లా హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకుందాం. ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పాలకూరలు ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ అవుతుంది. అలాగే కర్రీ కాంబినేషన్లో తీసుకున్నప్పుడు ఎప్పుడైనా ఉప్పు అనేది తక్కువ వేసుకోవాలి. అట్లనే ఇట్లా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోవాలి. వేసుకొని ఇట్లా మంచిగా పిండుతూ ఆ పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. అందుకే పప్పులో అసలు వాటర్ లేకుండా పట్టుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా పిండిని కలుపుకొని పెట్టుకున్న తర్వాత మంచిగా ఇట్లా ఇట్లుంటుంది. గారెలు వేసుకోవడానికి పిండి రెడీగా ఉంటుంది. తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని మంచిగా వేడి చేసుకోవాలి. గారెలు నేను చూపిస్తున్నా కదా చేయిలా, అట్లా వేసుకోవచ్చు. లేకపోతే కవర్ పైన కానీ క్లాత్ని తడుపుకొని క్లాత్ పైన కానీ వేసుకోవచ్చు. మీ ఇష్టం, ఎట్లా వేసుకున్నా పర్లేదు. ఇట్లా గారెలు అనేవి వేసుకొని మంచిగా కాల్చుకోవాలి నెమ్మదిగా. ఇట్లా గారెలన్నీ వేసుకున్న తర్వాత నిమ్మలంగా కలుపుకుంటానైతే మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసిర్రా ఎంత మంచిగా కాలినాయో, ఇట్లా మంచిగా కాల్చుకోవాలన్నమాట. చూసిర్రా పైన పెసరపప్పు ఎంత మంచిగా కనబడుతుందో. ఆ పెసరపప్పు వల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుంది అన్నమాట ఈ గారెలకి, ముద్ద గారెలకి.
అట్లనే ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మధ్యలో మధ్యలో తాకుతే మంచిగా టేస్ట్ ఉంటాయి, నోటికి రుచిగా ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా తినబుద్ధి కానప్పుడు చేసుకొని తినుల్లి, స్నాక్ ఐటెంగా కూడా మంచిగా ఉంటాయి. చూసిర్రా ఎంత మంచిగా కాలినాయో. ఇప్పుడైతే చికెన్ ఎట్లా చేయాలనో చూపిస్తా సింపుల్ వేలో. ఇట్లా ఒక నాలుగు పచ్చిమిర్చిని మంచిగా నిమ్ చిన్నగా కట్ చేసుకోవాలి. అట్లనే ఆనియన్స్ని కూడా ఒక రెండు లేదా మూడు తీసుకొని ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర పుదీనాను కూడా కట్ చేసి కడుక్కొని పెట్టుకోవాలి. ఇట్లా చికెన్ అయితే ఒక హాఫ్ కేజీ దాకా తీసుకొని కడుక్కొని పెట్టుకున్నా. అటు ఇంకా కూర వండడానికి పొయ్యి మీద గిన్నెను పెట్టుకొని గిన్నెలను అయితే నూనె వేసుకుంటున్నా. హాఫ్ కేజీ కూరనే కదా, ఎక్కువ నూనె అయితే పట్టది. ఒక రెండు పావుల కంటే తక్కువనే వేసుకున్నా. ఇప్పుడైతే నూనె వేడైనాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అట్లనే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డలు, అట్లనే పుదీనాను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసిర్రా, ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఒక స్పూన్ దాకా. ఇట్లా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అట్లనే కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా కడుక్కొని పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచిగా వాటర్ అనేవి ఎవాపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మనం కావాల్సినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇట్లా ఒక స్పూన్ దాకా కారాన్ని యాడ్ చేసుకుంటున్నా. అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పునైతే యాడ్ చేసుకున్నా. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం ఏం చేయలేం కదా. తర్వాత కారము ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి. నాటుకోడి కాబట్టి ఎక్కువనే వాటర్ పడతాయి ఉడకడానికి. ఇట్లా వాటర్ అనేవి వేసుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల దాకా ఉడికించుకోవాలి సిమ్లా. ఈలోపు మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇట్లా రెండు ఇలాచి, కొద్దిగా సాజీరా, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు చెక్కలు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత చికెన్ అనేది ఇట్లా ఉడికిపోయి ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న మసాలా వేసుకోవాలి. వీడియో అయితే మిస్ అయింది. ఆ తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి, అట్లనే కొంచెం కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని ఒక నిమిషం అయిన తర్వాత బంద్ చేసుకుంటే మన వేడి వేడి ఎంతో టేస్టీ అయిన నాటు చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసిర్రా ఎంత మంచిగా ఉందో, చిక్కగా గ్రేవీగా కూడా ఉంది కదా. ఈ చికెన్ అనేది గారెల కాంబినేషన్లో మస్తు టేస్ట్ ఉంటుంది. నోట్లో వేసుకుంటే బ్లాస్ట్ అన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎట్లున్నదో కామెంట్ చేయండి. నాకు ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching.